కోవూరులో వైఎస్ షర్మిల యాత్ర విజయవంతం, అందరికీ అభినందనలు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో షర్మిలారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్నటి రోజున ఆదివారంన కోవూరు పట్టణం బజార్ సెంటర్ నందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చేపట్టిన న్యాయయాత్రకు ప్రజలంతా వేలాదిగా తరలివచ్చి ప్రజాయాత్రను జయప్రదం చేశారని, అదేవిధంగా ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ప్రజలందరూ హస్తం గుర్తుపై ఓటు వేసి కోవూరు ఎమ్మెల్యేగా తనకు అవకాశం ఇవ్వాలని, మన కోవూరు నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోక మౌలిక సదుపాయాలు లేక ప్రజలు పది రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, నిరుద్యోగ సమస్య నిత్యం వెంటాడుతూనే ఉందని, ఈ దరిద్రత పోవాలంటే ప్రజలంతా మేల్కొని మే పదమూడో తారీఖున రెండు ఓట్లను ఎమ్మెల్యే అభ్యర్థిగా నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డికి, ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజుకి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరికీ తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మండల కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ కిషోర్, రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు పచ్చా మధు, విడవలూరు మండల కన్వీనర్ యుగంధర్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి శాసన శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు అవకాశం ఇచ్చారు, ఒకసారి మంత్రిగా ఇచ్చారు. నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఈ నియోజకవర్గాన్ని సమస్యలు లేని నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని చెప్తున్నాను. ఇదే విధంగా ఇఫ్కో సెజ్ కావచ్చు, సెజ్కి సంబంధించి న్యాయ న్యాయ సమీక్షలు ఏర్పాటు చేసి ఆ రైతుల సమస్యలు పరిష్కరించి వాళ్ళకి పరిహారం ఇవ్వడం కానీ దాన్ని డెవలప్ చేస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అనేటటువంటి అంశంతో మేము ముందుకు వస్తున్నాం. ప్రత్యేక హోదా వస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు మారుతుందని మాకన్నా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి చెప్పినటువంటి వీడియోలన్నీ చూడండి. అది కేవలం ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఈరోజు ఎంపీ అభ్యర్థిగా కొప్పుల రాజు గారు కూడా ఈరోజు ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధికి సంబంధించి ఇప్పుడే ఒక మేనిఫెస్టో రూపొందించి విడుదల చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ స్థాయిలో సమస్యలకు సంబంధించి నియోజకవర్గ మేనిఫెస్టో, పార్లమెంటరీ స్థాయిలో ఒక మేనిఫెస్టో, రాష్ట్ర స్థాయిలో ఒక మేనిఫెస్టో, దేశానికి కావాల్సినటువంటి అన్ని అంశాలతో ఒక మేనిఫెస్టో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి స్పష్టంగా కోవూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ పేరు పేరున చేతులు జోడించి మీ ఇంటి బిడ్డగా ఆశీర్వదించండి. ఖచ్చితంగా సమస్యలు లేని నియోజకవర్గాన్ని మీ ముందు ఉంచుతాం. అక్రమ కేసులు ఉండవు, అక్రమ మైనింగ్ ఉండదు, ప్రజాస్వామ్యం ఉంటుంది, పత్రికా స్వేచ్ఛ ఉంటుంది. అన్నీ కూడా ఈ కోవూరు నియోజకవర్గం బాగుండాలంటే యువతకు సంబంధించి ముఖ్యంగా ఈరోజు ప్రతి గ్రామానికి వెళ్ళేటప్పుడు వాలంటీర్లు చూస్తున్నాం. నేను నిన్న అడిగా ఒకరిని, వాలంటీర్లు ఏం చదువుకున్నారంటే అందరూ కూడా డిగ్రీలు, బీటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చేసి వాలంటీర్లుగా పనిచేస్తున్నారంటే ఈ రాష్ట్ర యువత యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉందనే దానికి అది ఒక ఉదాహరణ. ఐదు వేల రూపాయలకు ఒక పీజీ చేసినటువంటి బిడ్డ ఈరోజు ఇల్లు తిరుగుతున్నాడంటే కాగితాలు ఎత్తుకొని దాన్ని మనం అభివృద్ధి అంటామా అనేది ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్ర యువతకు కావచ్చు లేదా కోవూరు నియోజకవర్గ యువతకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. ప్రత్యేక హోదాతో పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. ప్రతి ఇంట్లో కూడా చదువుకున్న బిడ్డ ఉన్నాడు. ఈరోజు కోవూరుకి సంబంధించినంత వరకు కోవూరుకి సంబంధించినంత వరకు రెండు పార్టీలు చాలా బలంగా చెప్తున్నాయి. బలమైన కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, అదేవిధంగా ఆ సభకు విజయప్రదం చేయడానికి పనిచేసినటువంటి మండల స్థాయి నాయకులకు, పిసిసి ప్రెసిడెంట్ గారికి, కొప్పుల రాజు గారికి గారికి అధిష్టానానికి, ముఖ్యంగా మా పిసిసి ప్రెసిడెంట్ ఇట్లా నేను అభ్యర్థిగా మీరు వచ్చి నన్ను బలపరచమని అడిగిన వెంటనే చాలా టైట్ షెడ్యూల్లో కూడా వచ్చి కాంగ్రెస్ పార్టీ సభను అడ్రస్ చేసినందుకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు నిన్నటి సభను ఏ విధంగా జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తొలి బహిరంగ సభ ఈ జిల్లాలో ఎన్నికల ప్రచారంలోని యావత్ జిల్లా కోవూరు వైపు చూసింది. సభ సక్సెస్ అవడంతో కాంగ్రెస్ శ్రేణులన్నీ తిరిగి ఉత్సాహంతో జిల్లా అంతా కూడా పనిచేస్తున్నాయి. నిన్న జరిగినటువంటి సభలో ఈ కోవూరికి సంబంధించి ఈ కోవూరు సమస్యలు ఏవైతే మా దృష్టిలో ప్రస్తుతానికి ఉన్నాయో వాటికి సంబంధించి కోవూరు నియోజకవర్గ మేనిఫెస్టో ఒకటి కోవూరు అభయహస్తం అనే పేరుతో నిన్న షర్మిలారెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించాం. దానికి సంబంధించినటువంటి ప్రతులన్నీ కూడా ఈరోజు మీడియా ముఖంగా మీ అందరికీ కూడా ఇస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే గ్రామాల్లో తాగునీటికి ఇబ్బందులు పడుతున్నారో రాజన్న జలధార అనేటటువంటి పేరుతో ప్రతి గ్రామంలో పంచాయతీ ఓవర్ హెడ్ ట్యాంక్ అనుసంధానంగా ప్రతి గ్రామంలో ఉచితంగా మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామన్నది మొదటి హామీ. ఒకటి రెండు తరగతులలోనే ప్రైమరీ ఎడ్యుకేషను ఆగిపోతుంది. మూడవ తరగతి నుంచి ఆ పిల్లవాడు హై స్కూల్కి రావడానికి ఇబ్బందులు పడుతున్నారు, రవాణా సౌకర్యం లేదు అని ఏదైతే నేను మా గ్రామంలో రాష్ట్రంలో తొలిసారిగా ప్రభుత్వ పాఠశాలకు బస్సు సౌకర్యం కల్పించానో అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ఉండేటటువంటి అన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఉచితంగా బస్సు రవాణా సౌకర్యం కల్పించడం అనేది ఒక హామీ. అదేవిధంగా అన్ని గ్రామాల్లో హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్లు, డ్రైన్స్ మరియు తాగునీటి సౌకర్యం, అది ఒక హామీ. ముఖ్యంగా మత్స్యకార గ్రామాలకు సంబంధించి మత్స్యకార సోదరులకు సంబంధించినటువంటి వారి జెట్టీల నిర్మాణం కావచ్చు, మత్స్య సంపదను ఆరబెట్టుకునే ప్లాట్ఫామ్స్ కావచ్చు, మత్స్యకార కుటుంబాలు ఏవైతే కోవూరు నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నాయో వాళ్ళు వేటకెళ్ళి ఏదైనా ప్రమాదవశాత్తు ఆ కుటుంబంలో ఎవరికైనా ఏదైనా ఆపద జరిగినప్పుడు మత్స్యకార కుటుంబాలకు సంబంధించి ఇరవై ఐదు లక్షల వరకు ప్రమాద బీమా సౌకర్యం కావచ్చు. ఇట్లాంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా మేము కోవూరు మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. కోవూరు సెంటర్ లైటింగ్ కావచ్చు, రోడ్డు విస్తరణ కావచ్చు. ఈరోజు కోవూరు గురించి ఎందుకు మనం మాట్లాడుకోవాలంటే కోవూరు ఏదైతే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ అయింది, కోవూరు బజార్ సెంటర్లో నేను నిన్న మీటింగ్ చూస్తుంటే అక్కడ ఒక బస్ స్టాండ్ అనుకుని బజార్ సెంటర్లోనే ఒక ప్రభుత్వ మద్య షాప్ ఉండటం, అక్కడ ఏదైతే మహిళలు కనీసం బస్సు ఎక్కడానికి కూడా ఆ షెల్టర్కి రాలేక ఇబ్బంది పడి చివరికి అది అంత కంపతో అంత నిండిపోయి కోవూరు నగరం నడి ఒడ్డున ఈ విధంగా మనం చూడాల్సి వస్తుందని అనుకోలేదు. కాబట్టి ఇట్లాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని కోవూరికి సంబంధించినంత వరకు పారిశుద్ధ్యంలో కావచ్చు, నిర్వహణకు సంబంధించి కూడా కొన్ని హామీలు మేము ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఏదైతే ప్రచారంలో బీడీ కార్మికులను చూసాం, వాళ్ళకి కనీస వేతనం కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. బీడీ కార్మికులకు సంబంధించి కనీస కూలీ రావడానికి సంబంధించి కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా ఈ మేనిఫెస్టోని మీకు ఇప్పుడు మా ప్రజలందరూ కూడా అందజేస్తారు. మేము ప్రతి గడపకు కూడా సమయాభావం వల్ల రాలేకపోయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా కానీ లేదా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ద్వారా కానీ ఇవన్నీ కూడా మీ ఇంటికి చేరుస్తాం. మీ ఇంటికి బిడ్డగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాం. ఏదైతే ఈరోజు కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను మీ ముందుకు వచ్చాను. ఒకసారి అభ్యర్థుల యొక్క ప్రొఫైల్స్ని గమనించండి. గతంలో తెలుగుదేశం డబ్బు లేకుండా మన ఎజెండాలతో, మేనిఫెస్టోలతో ప్రజల్లోకి వెళ్ళి ప్రజాబలం నిరూపించుకోవాల్సిన సమయం ఆసైన ఆసనమైనప్పుడు ధనబలం లేకుండా వెళదామని నేను ఛాలెంజ్ విసురుతున్నా. ఖచ్చితంగా ధనబలం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పనిచేయదు. కేవలం విజ్ఞత గల ఓటర్లు, కమ్యూనిస్టులు, చదువుకున్నటువంటి యువకులంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు, నా వైపు చూస్తున్నారని దానికి ఉదాహరణే నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కోవూరు బహిరంగ సభ. కాబట్టి ఖచ్చితంగా కోవూరులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మేము గెలవబోతున్నాం. ప్రజల అండదండలు మాకున్నాయని మీడియా ముఖంగా తెలియజేస్తూ, సమయాభావం వల్ల నేను గడప గడపకి రాలేకపోయినట్టు అప్పటికి కూడా యువత అందరూ కూడా మేనిఫెస్టో చూడండి, ఎలక్షన్ అఫిడవిట్లు చూడండి, చదువు చూడండి, ఒక్కసారి ఆశీర్వదించండి. ఈ నియోజకవర్గ యువతే నాకు నా ప్రచార కార్యకర్తలుగా వ్యవహరించి ఈ ఈ యొక్క నియోజకవర్గాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు చూసేలా చేయమని చెప్పి కోరుకుంటున్నాను.